మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్కు మంత్రి పదవి రావాలని కోరుకుంటూ CCC RK5 colony బ్యారెక్స్లో గల జామే మసీదులో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. జామే మసీద్ అధ్యక్షులు మొహమ్మద్ moulana ఆధ్వర్యంలో మసీద్ ఇమాం ముఫ్తీ మొహమ్మద్ ఇమ్రాన్ ప్రత్యేక ప్రార్థనలు చేసి దువా చేశారు. ఈ సందర్భంగా మొహమ్మద్ moulana మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇంద్రవెల్లిలో నిర్వహించిన ఎన్నికల సమర శంఖారావ సభను విజయవంతంగా నిర్వహించడానికి ప్రేమ్సాగర్ రావు ఎంతో కృషి చేశారని అన్నారు. ఆయన చేసిన కృషి ఫలితంగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్కు మెజార్టీ సీట్లు వచ్చాయని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం సంతోషదాయకమన్నారు. ఎన్నికల సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గంలో భారీ మెజారిటీతో తామంతా ప్రేమ్సాగర్ రావును గెలిపించుకున్నామని చెప్పారు. ఎన్నికల సమయంలో ప్రేమ్సాగర్ రావు ముస్లిం సోదరులతో పాటు హిందూ, క్రైస్తవులు ఇలా అనేక వర్గాల ప్రజలకు అనేక హామీలు ఇచ్చారని, ఈ హామీలన్నీ విజయవంతంగా అమలు కావాలన్నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎదురులేని శక్తిగా ఎదగాలంటే ప్రేమ్సాగర్ రావుకు మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక చొరవ తీసుకొని కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడి ప్రేమ్సాగర్ రావు మంత్రి పదవి ఇచ్చే విధంగా చూడాలన్నారు. పిఎస్ఆర్ ఎమ్మెల్యే కాకముందు అప్పటి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా నియోజకవర్గంలో ప్రజలకు ట్యాంకర్లు పెట్టి నీరు అందించారని అన్నారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకున్నారని పేర్కొన్నారు. హిందూ, ముస్లిం, క్రైస్తవుల పండుగలకు కానుకలు అందించారని తెలిపారు. పవిత్ర రంజాన్ మాసం వచ్చే నెల నుండి ప్రారంభం కాబోతుందని, రంజాన్ మాసంలో ప్రేమ్సాగర్ రావుకు మంత్రి పదవి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయనకు మంత్రి పదవి ఇస్తే వెనుకబడిన జిల్లా అయిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధిలో, సంక్షేమంలో రాష్ట్రంలోనే నెంబర్ 1గా ఎదుగుతుందన్నారు. అలాగే మంచిర్యాల నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు నెరవేరుతాయని, అల్లా దీవెనతో ఆయనకు మంత్రి తప్పక వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ప్రియతమ నాయకుడు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారిని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాము. ఎలక్షన్ల కంటే ముందు ముస్లిం మైనారిటీలకు ఆయన ఇచ్చిన వాగ్దానాలకు మేము అందరం ఏకతాటిగా ప్రేమ్ సాగర్ను గెలిపించాలని కోరాము. ఆ పద్ధతి అలానే ఆయన గెలిచాడు. మాకు పనులు చేస్తాడని బాగా నమ్మకం ఉంది. అతనికి వెంటనే ప్రభుత్వం సీఎం గారు వెంటనే అతనికి మంత్రి పదవి ఇవ్వాలని, ఆ మంత్రి పదవి వలన మాకు ఇక్కడ పనులు అవుతాయి. మంచిర్యాల పట్టణంలో ఎండాకాలంలో నీళ్లు లేక ట్యాంకర్లతో నీళ్లు రవాణా చేయడము, అక్కడ వర్షాలకు మంచిర్యాలలో నీళ్ళు మునగటము ఇలాంటి కార్యాలు చాలా ఉన్నాయి ఆయన పరిధిలో పనిచేయటకు. కాబట్టి ఆయన మినిస్ట్రీ వస్తేనే అతడు పనులు చేయగలుగుతారు. మంచిర్యాల అభివృద్ధి అవుతుంది. మా ముస్లిం మైనార్టీలకు వాగ్దానాల ప్రకారము మస్జిద్ కంపౌండ్ వాళ్ళు, ఈద్గా కంపౌండ్ వాళ్ళు, ఖబ్రస్థాన్కు సంబంధించిన పనులు, పిల్లలు మైనార్టీ పిల్లల ఉద్యోగాలు, మైనార్టీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. కావున వెంటనే ప్రేమ్ సాగర్ రావు గారికి మినిస్ట్రీ ఇవ్వాలని ఇలా జామా మస్జిద్లో మా ఇమాం గారు ముఫ్తీ సాబ్ ద్వారా దువా చేయించడం జరిగింది. ఈరోజు మొత్తం శుక్రవారము వచ్చే రంజాన్ ఇంకో 15-20 రోజులు అయితే రంజాన్ నెల వస్తుంది, వచ్చిన రంజాన్ నెల వస్తుంది. ఆ రంజాన్ నెల ముందు మా ప్రేమ్ సాగర్ గారికి మంత్రి పదవి రావాలని దువా చేశాం. చల్రా.
इमाम साहब जामा मस्जिद CCC Mancherial, हमारे डिस्ट्रिक्ट मंचरियाल से जो कामयाब होने वाले प्रेम सागर राव, हम हुकूमत से मुतालबा करते हैं कि वो बहुत सारी वोटों के साथ कामयाब हुए हैं। हमारी हुकूमत से ये दरख्वास्त है और मुतालबा भी है कि उनके लिए मंत्री पद दिया जाए और उनको जो है बड़ा ओहदा से जो है सरकार की तरफ से, गवर्नमेंट की तरफ से दिया जाए।